అలాగే గురువుగారు, కుంభమేళాకు చాలామంది అఘోరాలు, నాగసాధువులు, సిద్ధులు చాలామంది వస్తుంటారు. ఇందులో నాగసాధువులు అసలు ఎప్పుడు వచ్చి వెళ్తుంటారో కూడా తెలియదు. అసలు వీటి ప్రాముఖ్యత ఏంటి నాగసాధువులది?
వీరి ప్రాముఖ్యత అంటే ఇందాక నేను మనం ఒక వీడియో మనం అనుకున్నాం గతంలో వీడియోలో, కుంభ మేళ అన్నాం, గ్రహాల మేళవింపు.
ఓకే.
సో గ్రహాల మేళవింపు జరిగినప్పుడు ఈ విశ్వంలో ఇప్పుడు మన జ్యోతిష్ శాస్త్రం ఎందుకు ప్రధానంగా తీసుకుంటేనే కుంభమేళ తెలిసింది. ఈ ఈ తెలిసిన దాంట్లో ఏంటంటే ఇరవై ఏడు నక్షత్రాల్లోనే ప్రపంచంలోని చిన్న క్రిమి, అంటే మొన్న మొన్న మనం చూసిన కరోనా అనేటువంటి పేరు పెట్టుకున్న క్రిమి దగ్గర నుంచి మొదలు పెడితే కంటికి కనపడుతున్నటువంటి ఏనుగులు, పెద్ద పెద్ద జంతువులు, డైనోసార్లకు కూడా ఒక పేరైతే ఉంది కదా. ఈ పేర్లన్నీ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే ఉంటాయి.
ఓకే.
ఆ నుంచి క్ష దాకా ఉన్న తెలుగు అక్షరాలు అయితే, సంస్కృత అక్షరాలు కూడా అవే. ఆ నుంచి క్ష త్ర అనేది ఉంటుంది. ఈ అక్షరాల్లోనే ఉంది కాబట్టి ప్రపంచంలోని సనాతన ధర్మం అతి ప్రాచీనమైంది. ప్రాకృతము మొదటిగా కృతింపబడినది ప్రాకృతం, సంస్కరించబడి సంస్కృతం అయ్యింది. దాంట్లో అనేక భాషలు ఉత్పన్నమైనాయి. ఫోన్ కంటే ముందు ఉత్తరం ఉండేది, ఉత్తరం కంటే ముందు పావురాలతో ఉండేవి, పావురాల కంటే ముందు ఏముంది ఎవరికి తెలియదు, కానీ ఉంది.
అవును, ఎవరికి తెలియదు.
లేకపోతే సమాచారం ఎట్టు వెళ్ళింది? సమాచారం అనేది పరస్పరం మార్పిడి జరుగుతూనే ఉన్నది. ఆనాడు ఉన్నటువంటి టెక్నాలజీలో దూరవాణి ఉండేది. అంటే కళ్ళు మూసుకొని ఇక్కడ ఒక మనిషిని గురించి ఇట్లా పట్టుకొని చేతిలో ఇట్లా గాలి వదిలితే కూడా అవతల వారికి అది గుసగుసల్లాగా వినపడేది. వినపడకపోతే అదృశ్యవాణి అనే మాట రాదు, అంటే కనిపించదు, వాణి వినిపిస్తుంది.
కానీ వినిపిస్తుంది.
ఇప్పుడు దానికి ఒక అక్షరరూపం మన వాళ్ళు ఆ శబ్దాన్ని పట్టుకొని శబ్ద వేగాన్ని అనుసరించి ఫస్ట్ ఫోన్ కనిపెట్టారు. ఫోన్ కంటే ముందు ఈ శబ్దాన్ని బేస్ చేసుకుని టెలిగ్రాఫిక్, టెలికామ్ సర్వీస్కి టెలిగ్రాఫ్, అక్కడ టక్ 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 అని మూడు సార్లు కొట్టుకుంటే ఒక అక్షరం, దాన్ని బట్టి టెలిగ్రామ్ రికార్డ్ అయ్యేది. సో ఇక్కడ ఎన్ని కొడితే అక్కడ నేను టక్ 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 కొట్టుకునేది. ఇవన్నీ టెలిగ్రాఫ్ పోయింది, టెలిఫోన్ వచ్చింది, వైర్లు పెట్టి మాట్లాడుకున్నాం. ఇప్పుడు టెలి అది కూడా పోయింది, వైర్లెస్ వచ్చాయి.
వైర్లెస్.
నాలుగు రోజుల తర్వాత ఫోన్ కూడా ఉండదు, ఫోన్ ఎక్కడో ఉంటుంది. ఫోన్ పట్టుకొని దానికి ఒక పేరు పెట్టుకొని మనం మహర్షి అని పెట్టుకున్నాం అనుకో, మహర్షి మన దివ్య ఋషి ఏం చేస్తున్నాడు అంటే అవతల పక్క ఆయన చెప్పండి అనే రోజులు వస్తాయి. ఇది సైన్స్, అంటే వాణిని కనిపెట్టారు మన పెద్దవాళ్ళు. అంటే ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే అందరి పేర్లు ఉన్నాయి, అన్ని వస్తువులు ఉన్నాయి, నదులు ఉన్నాయి. అందులో వీళ్ళందరూ కూడా ఉన్నారు.
ఓకే.
ఎవరు? మీరు చెప్తున్నటువంటి అఘోరాలు, సాధువులు, నాగసాధువులు. కానీ నా నాగసాధువులు నాగసాధువులు అని ఎందుకు వచ్చిందంటే, నాగ అంటే పాము, పాము పుట్టలోంచి ఎప్పుడు బయటకు వస్తుందో, ఎప్పుడు గబక్కని పుట్టలోకి వెళ్ళిపోతుందో కెమెరాలు పెడితే తప్ప తెలియదు.
తెలియదు. హ్మ్.
అది వీళ్ళు అనుకునే అర్థం, కానీ అది కాదు వాస్తవ అర్థం. నాకము అంటే స్వర్గం.
ఓకే.
నాకము నుంచి వస్తారు కాబట్టి వీరిని నాకసాధువులు.
హ్మ్.
నాకము అంటే స్వర్గం.
స్వర్గం.
నక్కకి నాకలోకానికి అంటారు, నాక నాగలోకం అంటారు.
హ్మ్.
నాగలోకం కాదు అది, నాకలోకం. అంటే స్వర్గానికి నక్కకి ఎంత తేడా ఉందని చెప్పడంలో నక్కకి నాకలోకానికి ఉన్నంత తేడా ఉందని నాక నాగ అయిపోయింది.
ఓకే.
సో నాగలోకము కూడా కింద ఉంటుంది మనకి, పాతాళ లోకంలో నాగలోకం ఉంటుంది.
హ్మ్.
ఈ యొక్క నాగసాధువులు పాతాళంలో ఉన్నటువంటిది కూడా స్వర్గమే, అది పాతాళ స్వర్గం.
హ్మ్. ఓకే.
అక్కడ బలిచక్రవర్తి మరియు ఆదిశేషుడు అక్కడ పరిపాలన చేస్తుంటారు.
హ్మ్.
పైన ఉన్నటువంటి స్వర్గానికి మనకి ఇంద్రుడు పరిపాలిస్తుంటాడు. పైన ఏడు లోకాలు, కింద ఏడు లోకాలు, అతల వితల సుతల తలాతల రసాతల, భూర్లోక భువర్లోక మహోలోక జనోలోక తపోలోక సత్యలోక పాతాళలోకాలు. మధ్యలో ఉన్న మర్త్యలోకం.
హ్మ్.
మనం అటు కాము ఇటు కాము, అందుకే మనం దేవతలము కాము, కనీసం కిందకి వెళ్ళి అటుపైకి రాక్షసులు కాము ఇటు కాము, రాక్షసులు అవుతుంటాం ఒక్కొక్కసారి.
ఇటుగా. హ్మ్.
ఈ నాకసాధువులు అనేటువంటి వారు స్వర్గం అంటే వస్తే పాతాళ భైరవం నుంచి వస్తుంటారు.
ఓకే.
స్వర్గారోహణ పర్వతం అని మనకి ద్వాపరయుగంలో మన ప్రాంతంలో ఉంది.
హ్మ్. ఓకే.
అక్కడి నుంచి వాళ్ళు చాలా ఈజీగా వాయుగమనం కంటే కూడా యమా స్పీడ్గా వస్తారు.
హ్మ్.
వారు వచ్చేటప్పుడు ఏ ట్రైన్ ఎక్కింది ఎవరు చూడలే, ఒక్కరో ఇద్దరైతే తప్పించుకున్నారు అనుకోవచ్చు, లక్షల కోట్ల మంది వస్తారు.
ఏ అవును.
ఈ వచ్చిన వాళ్ళు వాళ్ళ ముఖాలను ఒకరినొకరిని కూడా మీరు పోల్చుకోలేరు, తెలుసో లేదో మీకు. ఒక నాగసాధువుని ముఖం మీరు తీసుకుంటే మరొకసారి అదే నాగసాధువు ముఖం కనపడుతుంది, అంటే ఇతనేనా అనుకుంటాం, కానీ హైట్ తేడా ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో వీళ్ళు వీళ్ళకి పరమేశ్వరుడి యొక్క సంకల్పమైనటువంటివి తప్ప ఈ బాహ్య ప్రపంచంలో వాళ్ళు వచ్చేటప్పుడు కూడా మన వైపు చూడరండి, నేరుగా వస్తారు, ఆ కుంభమేళ యొక్క ధ్యానం ఏమిటో చూసుకుంటారు, వెళ్ళిపోతారు.
వేరు. హ్మ్.
వీళ్ళు వెళ్ళేటప్పుడు ఏ మనిషి సాయి కనుక ఏ వ్యక్తి వైపు అయినా సరే ఇలా చూశారు అంటే అయితే వాళ్ళ జన్మలో ఉన్నటువంటి దోషాలు మొత్తం కడిగిపోతాయి, ఏమీ ఉండవు.
ఓకే. హ్మ్.
వాడు నిజంగా పాపి అయితే ఆ చూసిన తర్వాత వాడికి కష్టాలు కూడా ప్రాప్తిస్తాయి. అంటే పరమ దుర్మార్గుడైనప్పుడు వాడి వైపు ఇలా చూస్తారు,
హ్మ్.
మంచివాడు కష్టాలు పడుతున్నా వాడి వైపు చూస్తారు. వారి వైపు దృష్టి చూసినటువంటి స్థితి కనుక ఏర్పడితే ఖచ్చితంగా వారి జీవితం మారిపోతుంది.
హ్మ్. ఓకే.
ఎవరో ఉదాహరణ కాదు, నేనే ఉదాహరణ.
ఓకే.
ఒకానొక సమయంలో అందరికీ ప్రతి ఒక్కరికి గ్రహపరంగా వస్తాయి కదా, అటువంటి సమయంలో ఈ పూర్ణ కుంభమేళాలో నేను వెళ్ళినప్పుడు ఆ సా నాగసాధువులు వాళ్ళు ఎట్లా ఉంటారంటే, దీన్ని ఒక దీన్ని స్టడీ చేసి పెట్టాడో ఆ దర్శ నిర్మాత లేకపోతే దర్శకుడు మామూలుగా పెట్టేశారో తెలీదు.
హ్మ్.
ఒక సినిమా వచ్చింది, అది రాయలసీమ రామన్న చౌదరి.
అవును.
నేను ఆ సినిమాలో మిగతా అంశాల కన్నా కూడా ఆ కేవలం ఆ నెపోలియన్ అనేటువంటి అతను వేసినటువంటి ఆ అఘోర రూపంలో వచ్చినట్టుగా చూపిస్తాడు. అఘోర కాదు, ఆయన వచ్చేది నాగసాధువే.
హ్మ్.
ఆ వచ్చేటప్పుడు అతని రూపం అతని ఏం చూడ్డు, వస్తాడు, శివుడి మీద విభూతి వేస్తాడు, నీళ్ళు పోసి వెళ్ళిపోతుంటాడు. అదొక పవిత్రమైన శివలింగం అని.
హ్మ్.
ఒకానొక సమయంలో అతను వచ్చి అట్లా చూస్తాడు ఆ ముఖం సాయి. ఆ చూపు ఎలా చూస్తారో ఒక సాధువు అలా చూశాడు నన్ను ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను ఆ చూపుకు అర్థం చూసుకోవాలా, థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది ఇంకా ముందే. అక్కడ దాకా అందరూ ఎలా ఉంటారో మామూలుగా నేను కూడా మంత్రశాస్త్రం జ్యోతిశాస్త్రాలు ఏదో చేస్తున్నా కానీ అక్కడి నుంచి నా లైఫ్ ఏంటి అనేది మనకు తెలుస్తుంది కదా.
హ్మ్.
చాలా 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 మార్పులు అనేది సంభవించాయి. అంటే ఎందుకు వారి దృష్టికి అంత అంటే వారి యొక్క ధ్యానము, మనస్సు, వారి ఆలోచనలు ఈశ్వరుడే తప్ప వేరే అంశాల మీద ఉండవు.
ఓకే. ఆలోచన ఉండవు. హ్మ్.
వారు అప్పుడు ఏమవుతుంది, శివోహం, నేనే శివుణ్ణి అన్న భావంలో పడిపోతారు.
హ్మ్. శివుణ్ణి. హ్మ్.
ఆ నేనే శివుణ్ణి అనే భావంలో పడినటువంటి వాళ్ళే అఘోరీలు కూడా.
ఓకే.
కాకపోతే వీళ్ళు ఏం చేస్తారు, శివుడినే అనుకరించుకుంటూ, అనుకరణ వేరు, అనుసరించడం వేరు.
హ్మ్. అను
అనుకరించుకునే వాళ్ళు ఉన్నారు, అనుసరించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అనుసరిస్తున్న వాళ్ళు ఈ మధ్య హల్చల్ చేశారు, ఒక ఆమె ఎవరో వచ్చారు, నేను లేడీ అఘోరా నాగసద, అట్లాంటి చెత్త అనకూడదు, అటువంటివి వాళ్ళు చేయరు.
అవును.
కేవలం వాళ్ళు పంచభూతాలకు అతీతమైన స్థితి కలిగి ఉంటారు.
హ్మ్.
వర్షం పడుతుంటే జోరు వానలో మనమైతే గజగజ వణికిపోతాం, వాళ్ళు ఏం చలించరు, ఆ వర్షానికి నీటికి అట్లాగే కూర్చుంటారు. ముక్కు మూసుకొని నీళ్ళల్లోకి వెళ్తే గంగా నదిలో రెండు గంటలు బయటకు తేలకుండా నేను చూస్తూ ఉంటే రెండు గంటల తర్వాత పైకి తేలిన సాధువుని కూడా చూశాను.
ఓకే.
అట్లాగే మణికర్ణికా ఘాట్ దగ్గర రాత్రిపూట చుట్టూ పంచాగ్నులు, అంటే ఐదు అగ్నులను పెట్టుకొని మధ్యలో వాడి ముందు ఒక అగ్ని పెట్టుకొని అగ్ని ముందు కూర్చొని సాధన చేసినటువంటి వాళ్ళని చూశాను. ఈ మధ్య సోషల్ మీడియా అందుగలడు ఇందులేయడం అని సోషల్ మీడియా ఎక్కడికైనా పట్టుకొని వెళ్ళిపోతుండడం బట్టి ఈ డిస్టర్బెన్స్ ఎందుకని వాళ్ళు వాళ్ళ డెస్టినేషన్స్ కొంచెం కొంచెం మార్చుకుంటూ, టైమ్స్ మార్చుకుంటూ వీళ్ళ దృష్టిలో పడకుండా తప్పించుకుంటున్నారు.
హ్మ్.
కానీ ఈ సోషల్ మీడియా ఇంత యాక్టివిటీగా లేనటువంటి పంతొమ్మిది వందల తొంభై రెండు వేల దశకం వరకు కూడా నేను కాశీకి వెళితే స్వయంగా చూసేవాళ్ళని, అఘోరాలు విపరీతంగా కూర్చోండేవాళ్ళు మణికర్ణిక ఘాట్లో.
ఓకే.
ఇప్పుడు మణికర్ణిక ఘాటుకు పోయి చూడండి, ఏముండదు. ఒకడో ఇద్దరు ఎవరో ఇప్పుడు నేను చెప్పినట్టు ఎవరో కొత్తగా అఘోర సాధన చేసుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
మరి వీళ్ళు ఎక్కడున్నారో కూడా నాకు తెలుసు, కానీ నేను రివీల్ చేయను, నేను వెళ్తున్నాను కాబట్టి నాకు తెలుసు. కాశీలో అఘోర మఠం ఉంది.
హ్మ్.
ఆ అఘోర మఠంలో ఎలా ఉంటారంటే ఇలా విభూది విభూది అంతా ఏం పూసుకోరు.
ఓకే.
కపాల సాధన ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ ఇట్లా విభూది పూసుకోవడాలు, కపాలమాల వేసుకొని బయటకు తిరగడాలు ఏముండవు. ఉగ్ర శైవత్వాన్ని ఫాలో అవుతున్నటువంటి వారు ఈశ్వరుడు ఎట్లయితే జడలు కట్టిన శరీరం అన్నారని జడలు కట్టిన వెంట్రుకలని అలా జల తైల సంస్కారం లేకుండా వదిలేయడం, ఒంటికంతా శవభస్మం పూసేసుకోవడం, ఎప్పుడు బాంగ్ గంజాయి కొట్టుకుంటుండడం, ఈ పంచమైథనాలు అని చెప్పేసి దాని మీద ఏదో పడి మైథనాలు మూ మూడు మకారాలు అని చెప్పేసి వాటి మీదకి వెళ్ళడం, ఇవన్నీ శివతత్వంలో లేవు.
హ్మ్. హ్మ్.
దీంట్లో కూడా అఘోర దాంట్లో చాలా ఉన్నాయి. ఉగ్రవ, ఉగ్ర భైరవ రకాలు చాలా ఉన్నాయి.
రకాలు అఘోరాలు. ఓకే.
వాటిల్లో లెర్నర్స్ అంటే ఇప్పుడు మనకి టెన్త్ క్లాస్ వాడు, ఇంటర్మీడియట్, డిగ్రీ ఎట్లున్నారో హై క్వాలిఫైడ్ వాడు బయటకు కనపడ్డు. ఆ సాధువులు ఇప్పుడు మనం చూడవచ్చు.
హుహు.
సో ఇక్కడ చదువు వచ్చినటువంటి మామూలు వాడి దగ్గర నుంచి చదువు రాని పామరుడి దగ్గర నుంచి ఆ యొక్క దీంట్లో ఏదైతే ఈ శివతత్వమైనటువంటి విద్యల్లో అష్టభైరవోపాసన చేసేటువంటి మహాయోగులు కూడా అక్కడికి వస్తారు.
ఓకే.
కానీ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆ సాధువులు కుంభమేళాకు పోతే మీకు మామూలు సాధువులు అనుకోండి, వాళ్ళు మిమ్మల్ని చూసి వేషాలు వేసుకొని కూర్చున్న వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
ఈ మధ్య పుష్కరాలప్పుడు గోదావరి జిల్లాలో సాధువులు అక అఘోరాలు వేషాలు వేసుకొని డ్యాన్స్లు వేసేవాళ్ళని చూశాను. అట్లాంటి వాళ్ళు కూడా తయారైపోయినారు. అంటే అసలేదో నక్కి కాదేది కల్తీ కనర్హం అన్నట్టు వీళ్ళు అక్కడికి వచ్చి చేరిపోతున్నారు. నిజమైన అఘోరాలు మిమ్మల్ని కన్నెత్తి కూడా చూడరు. వాళ్ళకి నీ డబ్బులు తుచ్చం.
హ్మ్.
నువ్వు డబ్బులు ఇస్తే ఇచ్చారు అక్కడ కొడతారు.
ఓకే.
ఒక రొట్టె ముక్క ఇచ్చారనుకోండి, ఒక ఒక గోధుమ రొట్టె ఇచ్చారనుకోండి, కనలేకే అంటాడు.
హ్మ్.
కనలేకే అంటే అన్నం తీసుకొచ్చావా అని దాన్ని నవిలిట్టి నోట్లో పెట్టుకుంటూ సగం రొట్టెత్తి నీ మొహాన్ని పడేస్తాడు.
హ్మ్.
అది కింద పడిపోకుండా నువ్వు పట్టుకొని నువ్వు తిన్నావా, ప్రపంచంలోని ఐశ్వర్యం నీ దగ్గర చేరుతుంది. అది కింద పడిపోకుండా కాపాడుకొని తినడం అనేది ఒక గొప్ప విషయం.
ఓకే.
వాళ్ళు చిన్న ముక్క వేస్తారట ఒక్కొక్కసారి, ఇంతే ఇంత ముక్క, వాళ్ళ అర్హతను బట్టి వేస్తాడు. సగం ముక్క వేశారట ఒకానొక సమయంలో. ఆయన ఈరోజు భారతదేశంలోనే అత్యంత కుబేరుడైనారు.
హుహు.
నేను పేర్లు చెప్పను కానీ వేశారు.
ఓకే.
అట్లాగే ఇంకొక ఆయనకి వేశారు, ఆయనకి ఏదో సగం ముక్కలు కొంత జారిపోయిందంటారు. అంటే ఈ అఘోర శివప్రసాదం అంటే వాళ్ళు మన వైపు చూడరుగాక చూడరు.
హుహు.
వాళ్ళు ఈ టెంట్లో ఉంటారా వెళ్తా బట్టి ఉంటారు.
బియ్యంలో వడ్ల గింజల్లాగా వాళ్ళు ఉంటారు, బియ్యంలాగా వీళ్ళు ఉంటారు. మిగతా కల్తీ వాళ్ళు వాళ్ళు ఎక్కడున్నా లక్షల కొద్దీ ఉంటారు, కానీ ఇంతమందిలో వాళ్ళు ఎక్కడున్నారో నువ్వు ఐడెంటిఫై చేయలేవు.
మిగతా వాళ్ళు.
వీళ్ళు ఎక్కడెక్కడ బియ్యం గింజలాగా కనపడుతుంటారు. కానీ ఆ సాధువులందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఎవ్వరికీ కనపడకుండా వెళ్ళిపోతుంటారు. వాళ్ళు నాగసాధువులు.
హ్మ్.
వాళ్ళు అసలు వచ్చేటప్పుడు ట్రైన్ ఎక్కినట్టు కనపడదు, పోనీ ఎక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుంటే కనపడకుండా ఉండే రోజులు కాదు.
హ్మ్.
మేకప్లు తీసేయడానికి అంత ఈజీ కాదు. కెమెరాలు, సీసీటీవీలు ఎక్కడనే ఉన్నాయి. కానీ బీబీసీ లాంటి ఛానల్స్ కూడా వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారని వీళ్ళు వెంట పడితే కొంత దూరం పోయేసరికి
మాయమైపో
కెమెరాలు రిపేర్లు వచ్చేసి ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
నాకు ఒక జర్నలిస్ట్ చెప్పాడు, ఢిల్లీలో విశ్వశాంతి యాగం చేస్తున్నప్పుడు మీరు ట్రై చేయలేదా అంటే కెమెరా పట్టుకొని పోతుంటే సడన్గా బ్యాటరీ అయిపోయింది, వాటి నుంచి వాళ్ళు కనిపించడం మానేసి నేను కెమెరా బ్యాటరీ చూసుకున్నట్టు వాళ్ళు మాయమైపోయారు.
హుహుహు. హ్మ్.
సో రకరకాలుగా వాళ్ళ యొక్క పోకడలు ఉంటాయి. ఈ నాగ సాధువులు అంటే నాగముని అంటే స్వర్గము నుంచి వస్తారు కాబట్టి వాళ్ళు దేవతలతో సమానమని మనం అనుకోవచ్చు.